ఈ గ్రామానికి విడుదల కలుగునట్లుగా చేతులెత్తి స్తోత్రాలు చెప్తాను. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభు, అల్పుడైన నీ సేవకుని నీ సిలువ చాటున మరుగుపరిచి ప్రజలకు అవసరమైన మాటలు మీరు బోధించండి. నాతో మాట్లాడండి, ఇక్కడ ఉన్న బిడ్డలందరితో మాట్లాడండి. యేసు నామములో ఈ ప్రార్థన ప్రభు పాదాలకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. మీ పక్కన ఉన్న వారికి చెప్పండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడని చెప్పండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడని చెప్పండి. ఎందుకు దేవుడు మిమ్మల్ని దీవిస్తాడంటే, ఎందుకు ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడంటే, ఖచ్చితంగా దేవుడు ప్రార్థించే వారిని దీవిస్తాడండి. చెయ్యొద్దు, స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మీ పాస్టర్ గారు చాలా చక్కగా నడిపిస్తున్నారు. వారిని బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. గేమ్స్ కూడా ఆడిస్తున్నారు ప్రార్థనలో, దాన్ని బట్టి కూడా ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. నాకన్నా ముందు అద్భుతమైన మాటలు తెలియచేసిన దైవజనులకు ప్రత్యేకమైన వందనాలు. వారు చెప్పిన మాటలకు నేనేదో వాస్తవానికి దేవుని మాటలు ప్రకటించాలని ఇక్కడికి రాలేదు. ఏదో పరిశుద్ధులతో కలిసి ఏకీభవించి ప్రార్థన చేయాలని ఆలోచనతో ఇక్కడికి వచ్చాను. యథార్థంగానే చెప్తున్నాను, నిజమే చెప్తున్నాను. నాకు విజ్ఞాపన చేయటం అంటే చాలా ఇష్టం. అందరితో కలిసి విజ్ఞాపన చేస్తే దేశం కదిలించబడుతుంది. చేయొద్దు, స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. అందుకే నేను నేను చాలా ప్రే టీమ్స్లో ఉన్నానండి. నాకు భేషజాలు ఏముండవు, నాకు అవతల వ్యక్తులు సేవకులు ఏం నేను పట్టించుకోను. ఎక్కడ ప్రార్థన ఉంటే అక్కడికి వెళ్ళటానికి ఇష్టపడతాను. ఏ దైవజనుడు చెప్పినా వినటానికి ఇష్టపడతాను. ఈరోజు నేను అంతో కొంతో ఇక్కడ నిలబడటానికి కారణం ఆ ప్రభు నాకు అనుగ్రహించిన కృప ఏంటంటే అదేనండి. చెయ్యొద్దు, స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇలా చేతులు చెప్పండి. హల్లెలూయా. మీ పక్కనున్న వారికి చెయ్యిచ్చి చెప్పండి ఇలాగా, మీ అందరినీ దేవుడు మరొకసారి దీవిస్తాడు. మీరందరూ ప్రార్థనా పరులని చెప్పండి. ఏమని చెప్పాలి? ఒకవేళ మీ పక్కన ఎవరైనా సరైన రీతిగా స్పందించకపోయినా నో ప్రాబ్లం, మనం ఒక్క మాట విశ్వాసంతో పలికితే దేవుడు ఆ మాటను జరిగిస్తాడు. చెయ్యొద్దు, స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చెప్పారా మీరందరూ ప్రార్థనా పరులని చెప్పారా? మా తమ్ముడు బాబు ఎంత ప్రార్థన చేశారండి ఆయన. వారిని పట్టుకొని నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన దైవజనులు అందరూ నాకన్నా చాలా గనులైన దైవజనులు. వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించి వారి పరిచర్యలను కడవరి దినాలలో మరింతగా ఫలభరితంగా మార్చునుగాక.
అలాగే దైవజనులు ప్రేమానందం పాస్టర్ గారిని బట్టి కూడా నేను ఎంతగానో దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ వయసులో కూడా దైవజనులు చేస్తున్న భారాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని ఘనపరుస్తూ ఉన్నాను. ఎప్పుడు అండి ఎక్కడికి వెళ్ళినా మీరు ఇది గుర్తు పెట్టుకోండి, మనం ఎంతగా ఇతరులను గౌరవిస్తామో అంతగా దేవుడు మనతో ఉంటాడు. చేయొద్దు స్తోత్రం చెప్తాను. హల్లెలూయా, హల్లెలూయా. నేను చెప్తున్నాను, ప్రార్థనా పరులకు ఉండవలసిన లక్షణం ఏంటంటే ఆ ఇతర వ్యక్తుల్ని ప్రేమించే స్వభావం. ఆ ఇతర వ్యక్తుల్ని ఎప్పుడు చిన్న చూపు చూడకూడదండి. వాళ్ళు ఒకవేళ నీకన్నా చిన్నవారు కావచ్చు, నీకన్నా పెద్దవారు కావచ్చు, ఒకవేళ నీ అంత ప్రార్థన చేసే వ్యక్తులు కాకపోవచ్చు, అయినా కూడా నువ్వు వారిని ఏం చేయాలో తెలుసు. వారిని హృదయపూర్వకంగా ప్రేమించి వారిని గుండెలకు హత్తుకోగలిగితే నిన్ను దేవుడు హత్తుకుంటాడు. చేయొద్దు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు రానున్న దినాల్లో మీ అందరి ద్వారా మీ ప్రాంతాలను కదిలించబోతూ ఉన్నాడు. చేయొద్దు. మీ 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 చాలా మంది ఇక్కడికి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, బా చాలా మంది భర్తలను బట్టి వేదనతో ఇక్కడికి వచ్చారంట. ఖచ్చితంగా దేవుడు కార్యం చేయబోతూ ఉన్నాడు. నేను ప్రాఫెటికల్గా ఈ మాట చెప్తున్నాను, ప్రవచనాత్మకంగా ఈ మాటలు చెప్తున్నాను. మీ భర్తలు మీకన్నా ప్రార్థన పరులుగా మారిపోతూ ఉన్నారు. ఇది రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా ప్రభు చేయబోతున్న కార్యాన్ని. దేవుని బిడ్డలారా, నేను ఒక విషయాన్ని గుర్తు చేస్తాను. దైవజనులు ఆ చెప్పిన మాటకు మరొక విషయాన్ని జత చేస్తాను. శరీర కార్యాలు చంపబడితేనే మనం ప్రార్థన పరులు. మళ్ళీ తిండి, మత్తు ఇవన్నీ శరీర కార్యాలు, అవి మోతాదులో ఉండాలి, మించకూడదు. అలాగని అసలు భోజనమే చేయకూడదు అదేమి లేదు, తగినంత ఉండాలి. ప్రతిదీ లిమిట్స్ అంటారు దాన్ని. ఏమంటారంటే లిమిట్స్. తగినంత భోజనం చేయండి, తగినంత నిద్రపోండి, అలాగే తగిన దానికన్నా ఎక్కువ ప్రార్థన చేయండి. చేయొద్దు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఆ శరీర కార్యాలు చంపబడితే దేవుని దగ్గర మనం నిలబడగలుగుతాం. రెండోది, ప్రార్థనా పరుడు అంటే స్వప్రయోజనాన్ని కోరేవాడు కాదు. అంటే ప్రార్థనా పరుడు అంటే సెల్ఫిష్గా ఉండేవాడు కాదు, స్వార్థంతో బ్రతికేవాడు కాదు. ప్రార్థనా పరుడు అంటే అందరి మంచి కోరేవాడు. చెయ్యొద్దు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈ పక్కన ఉన్న వారితో చెప్పండి, మీరు అందరూ మంచి కోరాలని చెప్పండి. అప్పుడే దేవుడు మీ ప్రార్థనలు వింటాడు. హల్లెలూయా. అందరికీ మేలు జరగాలని చెప్పండి. ఒకవేళ మీకు ఎవరైనా పడలేని వాళ్ళు ఉన్నా ఈరోజు మీరు మారిపోయి మీకు మేలు జరగాలని చెప్పండి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నేను ఒక విషయాన్ని గుర్తు చేస్తాను. మత్తయి సువార్త మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన ఒక చిన్న మాట, ఈ యేసయ్య యొక్క ప్రార్థన అనుభవాన్ని ఏం చెప్పాలని నేను ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ప్రభు నాకు ఈ విషయాన్ని గుర్తు చేస్తాడు. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ అధ్యాయం మొదటి రెండు మాటలు చదువుకుందామండి.
ఆరు దినములైన తరువాత యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన యోహానును ఈ వెంట పెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను. ఇదిగో మోషేయు ఏలియాయు వారికి కనబడి ఆయనతో మాటలాడుచుండిరి. ఈ మాటల్లో నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ బోధించునుగాక. హల్లెలూయా. ఎప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకో, నేను నేను ఈ విషయాన్ని ఎక్కువగా గుర్తుపెట్టుకుంటాను. మాట్లాడేది సేవకుడు కావచ్చు, కానీ వారిలో నుండి మాట్లాడించేది మాత్రం పరిశుద్ధాత్మ దేవుడు. చేయొద్దు స్తోత్రం చెప్పండి. ఎప్పుడు దేవుని మహిమను మనం దొంగిలించకూడదు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మీ అందరికీ చాలాసార్లు ఈ పాస్టర్ గారి విషయాన్ని బోధించే ఉంటాను. మరొకసారి ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు ఈ విషయాన్ని మీకు తెలియచేయాలని చెప్పారు. యేసు ప్రభు వారు శరీరధారిగా ఉన్న దినాలలో ఆయన ఉన్నతమైన పరిచర్య చేయడానికి కారణము ఆయన యొక్క ప్రార్థన జీవితము. స్తోత్రం కలుగును గాక. ఆయన ప్రార్థన జీవితం, ఆయన రాత్రంతా ప్రార్థన చేసేవారంట, పగలంతా సువార్త ప్రకటించేవారంట. రాత్రి చేసిన ప్రార్థన ఉదయముకు ఫలితాలనిచ్చే ప్రార్థనగా ఉండేది. చెయ్యొద్దు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నేను మరొకసారి చెప్తున్నాను, మీరు చేస్తున్న ప్రార్థనలు వ్యర్థమైపోవు.
విడగొట్టి ఒక్కొక్క పాయింట్ విడగొట్టి నువ్వు ప్రార్థన చేస్తే
టైం సరిపోదండి. నేను ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానో తెలుసునా? ఏదో ప్రార్థనకు వచ్చామంటే చదివి వెళ్ళిపోయేది కాదు ప్రార్థన. ప్రార్థన అంటే గుండెల్లో ఉన్న భారం యేసయ్యకి అర్థం కావాలి. చెయ్యొద్దు స్తోత్రం చేస్తాను. యేసయ్యకి అర్థం కావాలంటే ఆయన గుండె ఏంటో నీకు తెలియాలి. ఆయన ప్రేమ యేసు ప్రభు అక్కడ యోహాను గురించి రాయబడి ఉంటుంది. ఆయన అంట యేసు ప్రభుని ప్రేమించిన శిష్యుడంట. ఆయన గుండెల మీద ఆనుకున్నాడంట. మీరు చూడండి, గుండెల మీద ఆనుకుంటే ఆ గుండెల భారం, యేసయ్య మీద ఆనుకుంటే, యేసయ్యను ప్రేమిస్తే ఆయన భారం మీలోకి వస్తుంది. చెయ్యొద్దు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. నేను వాక్యాన్ని ముగించేస్తాను. ఈ ఈ విషయాన్ని మీకు వివరిస్తే ఒక గంటన్నర టైం పడుతుంది. ఇది ప్రార్థన సమయం.
నేను ఒక మరొక విషయాన్ని, వాళ్ళు కొండ మీదకి ఎక్కారు. ఎక్కిన తర్వాత యేసు ప్రభు వారు వారి ముగ్గురు దగ్గర ఏమయ్యారో తెలిసిన రూపాంతరపరచబడ్డారు. ఏమయ్యారు చెప్పండి? చెప్పండి, ఏమయ్యారు? ఏమయ్యారు? రూపాంతరపరచబడ్డారు. అంటే ప్రార్థన చేసిన ప్రతిసారి నువ్వు ప్రార్థనా పరుడు అయితే నీలో ఒక రూపాంతరత ప్రజలు చూడాలి. చెయ్యొద్దు స్తోత్రం చెప్పండి. ఎవరు చూడాలి చెప్పండి? ఎవరు చూడాలి? నువ్వు ఇప్పుడు సాయంకాలం దాకా ప్రార్థన చేస్తావు, ఆరు గంటల దాకా ప్రార్థన చేస్తావు. ఆరు గంటల ఒక నిమిషానికి నీలో ఒక రూపాంతరత కనబడాలి. రూపాంతరత కనబడకుండా ఎన్ని ప్రార్థనలు చేస్తామండి? ఆరు గంటల దాకా ఇక్కడ ప్రభుని స్తుతిస్తావు, ప్రభుని ఆరాధిస్తావు, అబ్బబ్బా ఎంత ప్రార్థన చేస్తావు. ఇందాక దైవజనులు చెప్పినట్లుగా పరిసయ్యుల మాదిరిగా దీర్ఘ ప్రార్థనలు చేస్తావు. బయటికి వెళ్ళగానే నీ నోరు తాటి మట్టలో మారిపోతే ఏంటో తెలీదు, గబుక్కున నీ దేవునికి వ్యతిరేకమైన మాట పలుకుతావు. మొత్తం టోటల్ ప్రేయర్ కొట్టివేయబడతాడు. నేను చెప్పే విషయం మీకు అర్థమవుతుంది అనుకుంటా. ప్రార్థన దేంతో చేస్తున్నానో చెప్పండి, చెప్పండి, అందరూ చెప్పండి. ప్రార్థన దేంతో చేస్తున్నారు? ఆ నోటిని భద్రంగా కాపాడుకోవాలి. దేన్ని కాపాడుకోవాలి? నోటిని నాలుకను భద్రంగా. వాడు ఏమవుతాడంట? వాడి ప్రాణం తప్పించబడతాడంట. జీవ మరణాలు ఎక్కడున్నాయి? అసలు పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు ముందుగా దేనిని అభిషేకించాడు? చాలా మంది ఈరోజు ఆత్మలో ప్రార్థన చేయలేకపోవడానికి కారణం ఏంటో తెలుసునా? అభిషేకంతో కూడిన ప్రార్థన రాకపోవడానికి గల కారణం ఏంటో తెలుసునా? ఎప్పుడు చేసినా మాటలతోనే ప్రార్థన చేయడానికి గల కారణం ఏంటో తెలుసునా? వీరి నోటి నిండా మాటలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మాటల ప్రార్థన వస్తుంది. నేను చెప్తున్నాను, ఈ కడవరి దినాల్లో అపవాది బలంగా పనిచేస్తున్నాడు. అపవాది తంత్రాలను ఎరిగి మనం ఇంకా బలంగా పనిచేయాలి. మనం చేసే ప్రార్థన ఎలా మారాలో తెలుసునా? పోరాట ప్రార్థనగా మారాలి. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని ఘనపరచండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు వారు ఏకాంతంగా కొండ మీదకెళ్ళి రూపాంతరపరచబడ్డం ఎందుకో తెలుసునా? ఈ ముగ్గురు శిష్యులకి ఆయన చెబుతున్న అనుభవం ఏంటో తెలుసునా? రానున్న దినాలలో మీ ద్వారా ఘనమైన పరిచర్య జరగబోతా ఉంది, మీ ద్వారా అద్భుతమైన పరిచర్య జరగబోతుంది. ఓ పేతురు, ఓ యోహాను, ఇప్పుడున్న ప్రార్థనా జీవితాలు మీకు సరిపోవు, మీరు రూపాంతరపరచబడాలి. గట్టిగా చప్పట్లు కూడా ప్రభు నామాన్ని ఘనపరచండి. రీబా షాట రెహ మస్తోతోరు.
ప్రార్థనలో రూపాంతరపరచబడాలి. ఏమైంది యేసు ప్రభు వస్త్రం? చదవండి, నేను వాక్యాన్ని ముగిస్తాను. చెప్పండి, ఏమైంది? యేసు ప్రభు వస్త్రాలు ఏమయ్యాయంట? చెప్పండి చెప్పండి. తెల్లగా మారిపోయాయంట. అంటే దాని అర్థం ఏంటో తెలుసునా? తెలుపు పరిశుద్ధతకు సూచనగా ఉంది. అక్కడ వస్త్రం అనేది మనసుకు సూచనగా ఉంది. నువ్వు రూపాంతరపరచబడ్డావు అనటానికి, నువ్వు ప్రార్థనా పరుడు అనటానికి రుజువేంటో తెలిసినా? దేవుని పిల్లలారా అర్థం చేసుకోండి పాయింట్. ఇదిగో నీ మనస్సు కూడా రూపాంతరపరచబడాలి. చెయ్యతి స్తోత్రం చెప్పండి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు రెండులో అదే అంటాడు అపోస్తులైన పౌలు. ఏమని అంటారో తెలుసునా? నీ మనస్సు మారి, చదవండి ఆ మాట, అద్భుతమైన మాట అండి. ఆ ఈ లోక మర్యాదను అనుసరించక ఉత్తమమును అనుకూలమును దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనినట్లు మీ అందరి మనసులు మారి మీ ముఖాలన్నీ ఆత్మ సంబంధమైన ముఖాలుగా మారిపోయి మీరందరూ ఈ గెత్సమనే ఈ ప్రార్థన ద్వారా రూపాంతరపరచబడుదురుగాక, రూపాంతరత చెందుదురుగాక. రూపాంతరత మీ ముఖాల్లో రూపాంతరపరచబడ్డారనే విషయం మీ భర్తలు గ్రహించుదురుగాక, మీ శత్రువులు గ్రహించుదురుగాక, మీ విరోధులు గ్రహించుదురుగాక. ఆ కార్యాన్ని ప్రభు ఈరోజు చేయబోతా ఉన్నాడు. నువ్వు విశ్వసిస్తే గట్టిగా చప్పట్లు కూడా ప్రభు నామాన్ని కనపరచు. బాబా వస్త్రాలు మారిపోయాయంట, తెల్లగా అయిపోయాయంట. ఇంకోటి ఏమైంది చూడండి, ఇంకోటి ఏం జరిగింది? ఆయన ముఖం సూర్యునిలా ఏం చేస్తుందంట? ఏం చేస్తుందంట? ఏం చేస్తుందంట అంటే తేజస్సుతో నింపబడ్డాడు. దేంతో నింపబడ్డాడు? నీ రంగు ప్రాధాన్యం కాదు, నువ్వు ప్రార్థన చేసే వ్యక్తి అయితే నీ ముఖం తేజస్సుగా ఉంటుందండి. నేను మొన్న ఒక ప్రేయర్ నెట్వర్కింగ్లో ప్రేయర్ చేయడానికి వెళ్ళాం. ఆమె డెబ్బై మూడు సంవత్సరాలు ఆ సిస్టర్ గారు, ఆ అమ్మగారు, రూతు గారు అంటే ఆమె పేరు. ఆ ముఖం ఎంత తేజస్సు ఉందో తెలుసు. ప్రార్థన చేసేవారు ముఖాలు తేజస్సుగా ఉంటాయి. మోషే కూడా నలభై దినాలు దేవునితో గడిపి క్రిందకు వస్తూ ఉంటే ఇశ్రాయేలు ప్రజలంట మోషే ముఖాన్ని చూడలేకపోయారంట. మోషే ముఖం ప్రకాశిస్తుందంట. అందుకే మోషే గుడ్డ అడ్డు పెట్టుకొని కిందకు దిగొచ్చాడు. దేవుని పిల్లలు, నేను అంటాను, నీ యొక్క వ్యక్తిత్వం మారితే నీ భర్త మారిపోతాడు. చేయతి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరి ముఖాలు కూడా ప్రకాశించాలి.
మీ అందరి ముఖాలు కూడా ప్రార్థన చేసిన ముఖాలుగా మారిపోవాలి. మీరు ప్రార్థన చేస్తున్నారనే విషయం ఎవ్వరికి తెలియని అవసరం లేదండి. మీ ముఖమే చెప్పాలి మీరు ప్రార్థనా పరులని. గట్టిగా చప్పట్లు కూడా ప్రభు నామాన్ని కనపరచండి. ఈలోగా నేను వాక్యాన్ని ముగించేస్తాను ముగించేస్తానని ఎక్కువ టైం చేస్తున్నాను, ఇబ్బంది పడుతుంది. ఈలోగా ఏం జరుగుతుందో తెలుసు. ఎప్పుడైతే ఏలియా మోషే వచ్చి ప్రభుతో మాట్లాడుతూ ఉన్నారండి. ఎవరెవరు వచ్చి మాట్లాడుతున్నారు చెప్పండి? ఎవరెవరు మాట్లాడుతున్నారు? ఏలియా ఎందుకు యేసుతో మాట్లాడుతున్నారు? ఏ పైన ఉన్న వాళ్ళు కిందకి రాకూడదు కదా. దేవుని పిల్లలారా, ఏలియా పాత నిబంధన గ్రంథంలో ప్రసవ వేదనతో ప్రార్థన చేశాడు. మోషే పాపాలు ఒప్పుకొని ప్రార్థన చేశాడు. ఈ రెండు ప్రార్థనలు ఎవరితో ఎవరిలో అయితే ఉంటాయో వారితో ప్రభు డైరెక్ట్ అయిపోతాడు. గట్టిగా చప్పట్లు కూడా ప్రభు నామాన్ని కనపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. ఏవే ప్రార్థనలు ఉండాలి చెప్పండి? ప్రసవ వేదన. మోషే చూడండి, ఆ కొండెక్కాడు. కాస్త ఆలస్యం అయ్యేసరికి ఇశ్రాయేలు ప్రజలు ఎలాంటి వాళ్ళు తెలిసినా, ఈనాటి సంఘ విశ్వాసాలు అంటే మీరు కాదండి, మీరు మంచోళ్ళు. ఆ మీరు మంచోళ్ళు, అది వేరే వారి కోసం చెప్తున్నాను. కాస్త సేవకుడు ఎక్కడికన్నా వెళ్ళి లేట్ లేట్ అయ్యేసరికి సనుగుతారు. ఎక్కడికి వెళ్ళిపోయాడు మోషే? మమ్మల్ని ఐగుప్తులో నుండి తీసుకొచ్చిన మోషే ఏమాయను? మాకు అన్నం ఎవడు పెడతాడు? మాకు మాకు ఆ నీళ్ళు ఎవడిస్తాడు? Where is Moshe? Where is Moses? నలభై క్రిందన నలభై లక్షల మంది మోజెస్ మోజెస్ మోజెస్. నేను అంటున్నాను, ఈ కడవరి దినాల్లో ప్రార్థనా పరులైతే మీరు సేవకుల మీద మీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవద్దు, సేవకులను చూడొద్దు, యేసుని చూడండి. గట్టిగా చప్పట్లు కూడా ప్రభు నామాన్ని కనపరచండి. రీకా బత్తూరాల రామా. దేవుని పిల్లలారా, అహరోను తొందర పెట్టేశారు. అహరోను ఏం చేశాడో తెలుసునా? అహరోను ఏం చేశాడో తెలుసునా? అప్పటిదాకా ఆ మోషేతో పాటు చూశాడు. మోషే ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసు, ఏం చేస్తున్నాడో తెలుసు, అన్నీ తెలుసు. కాస్త ఆలస్యం అయ్యేసరికి, ప్రజలు కంగారు పెట్టేసరికి ఈయన సొంత ఆలోచనల్లో నుండి ఒక దూడ పుట్టుకొచ్చింది. అదే ఇశ్రాయేలు ప్రజల విగ్రహారాధనలకు నడిపించింది. నేను అంటాను దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది ప్రార్థనలో విఫలమైపోవడానికి కారణం ఏంటో తెలిసిన? సొంత ఆలోచనల్లో నుండి పుట్టుకొచ్చిన దూడలు. ప్రార్థనా పరుడు ప్రతి విషయాన్ని దేవుని దగ్గర విచారణ చేయాలి. గట్టిగా చప్పట్లు కూడా ప్రభు నామాన్ని కనపరచండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీకేదైనా అనారోగ్యం వచ్చిందా?
లేకపోతే నీకేదైనా నీ కుటుంబ విషయాల్లో, వివాహ విషయాల్లో, లేకపోతే నీకేదైనా నీ పిల్లల్ని పెంచే విషయంలో ఏ అవసరత వచ్చినా ముందు నువ్వేం చేయాలో తెలుసునా? చెప్పండి. దేవుణ్ణి అడగాలి. ఏం చేయమంటావు యేసయ్యా? బిడ్డల్ని ఇచ్చిన వాడు నువ్వు కదా, నేనేం చేయాలి అని ప్రభుని అడిగితే ప్రభు నీకేమిస్తారో తెలుసునా? మంచి ఆలోచన ఇస్తారు. ఏం చేస్తారండి? మంచి ఆలోచన ఇస్తారు. ఈరోజు చాలా మంది ప్రార్థన పరులండి. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసే వ్యక్తులు సొంత ఆలోచనతో విడిపోవడం వల్ల విజయాన్ని చూడలేకపోతున్నారు. విగ్రహారాధన జరుగుతుంది. నేను చెప్తున్నాను, బీ సీరియస్. నీకు ఏ అవసరం వచ్చిన ప్రభు దగ్గరికి వెళ్ళి కనిపెట్టు. మన దేవుడు నమ్మదగిన వాడు, ఆయన నీతిమంతుడు. నీ ప్రార్థన వింటాడు, నీకు జవాబులు ఇస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు ఇప్పుడున్న స్థితిలో నువ్వు ఉండవు. శ్రమైన, ఇరుకైన, ఇబ్బంది అయినా, కష్టమైన, నష్టమైన, నో ప్రాబ్లం. వెళ్ళి ప్రభువా ఈ సమయంలో ఏం చేయమంటావు అని చెప్పి నువ్వు ప్రార్థన చేస్తే నా ప్రభు జవాబిస్తాడు. అక్కడ పేతురు ఏం చేస్తున్నాడో తెలిసిన మంచి శిష్యుడే, కానీ తొందరపాటు ఎక్కువ ఆయనకి. ఏలియాకొకటి, మోషేకొకటి, చెప్పండి, ఆ యేసుప్రభు ముగ్గురికి ఏం కట్టేస్తాడంట? మరి యేసుప్రభు వెళ్ళి పని చేయొద్దా? ముగ్గురికి ఏం కట్టేస్తాడంట? పర్ణశాలలో కట్టేస్తారంట. ముగ్గురు ఇంక అక్కడే ఉండిపోవాలంట. మరి సిలువ యాగం ఎవరవుతారండి? అంటే దేవుని చిత్తాన్ని గ్రహించట్లేదు వీళ్ళ ముగ్గురు. ఇంకా దైవ చిత్తం ఏంటో అర్థం కావట్లేదు. యేసు ప్రభు కూడానే ఉంటున్నారు. యేసు ప్రభు చేసిన అద్భుతాలు చూస్తున్నారు. రెండు చేపలు ఐదు రొట్టెల్ని అనేక మందికి పంచినప్పుడు ఉన్నారు. కుంటివాడిని స్వస్థపరిచినప్పుడు ఉన్నారు. శతాధిపతి దాసుని రోగాన్ని స్వస్థపరిచినప్పుడు ఉన్నారు ఉన్నారు కానీ యేసుని అర్థం చేసుకునే మనసు రాలేదు. ఈరోజు చాలా మంది దైవజనుడి దగ్గరే ఉంటారు, ప్రార్థనా పరులుగా కనబడతారు, దైవజనుడి మనసు అర్థం కావట్లేదు. నువ్వు విఫలమైపోతావు, విఫలమైపోతావు. దైవ సేవకుని మనసు ఎరగాలి. మీ సేవకుడు, దైవజనులు, పాస్టర్ గారు ఎంత భారంతో ప్రార్థన చేస్తున్నాడో ఆ భారం నీ గుండెల్లోనికి రావాలి. చేతులెత్తి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. పేతురు కూడా కొంత ఆలోచన. ఏం చేస్తానంటున్నాడు? నీకొకటి చెప్పండి చెప్పండి, మోషేకొకటి. చాలాసార్లు ప్రభు